ఈ శివలింగం సద్యోగరాబ్ది పంచబ్రహ్మాత్మకంగా, పంచకృత్య నిర్వాహకంగా, శివ సంపూర్ణ సాన్నిధ్య హేతువుగా పంచముఖాలతో విలసిల్లుతూ పశ్చిమాభిముఖంగా ఉండడం అపూర్వమైన విషయం. ఈ kshetram సత్యవ్రత భాస్కర క్షేత్రంగా గణనగాంచడానికి గల పలు కారణాలలో ఇదొక కారణంగా ఇచ్చటివారు చెబుతుంటారు. శ్రీచక్ర నిలయంగా, జాలాంధరపీఠ వాసినిగా అమ్మవారైన శ్రీ జ్ఞానప్రసూనాంబ త్రిభంగిమాకృతితో పూర్ణాభిముఖంతోనూ స్వామివారు పశ్చిమాభిముఖంతోనూ నెలకొని ఉండడం వల్ల లోకబాంధవుడైన సూర్యభగవానుడు అనుదినం తూర్పు దిక్కున ఉదయిస్తూ తన సహస్రాకారాలతో తనకు అభిముఖంగా ఉంటున్న అమ్మవారి పాదపద్మాలకు ప్రణమిల్లి ఆమె ఆశీర్వబలంతో లోకయాత్ర కొనసాగించి సాయంత్రం పశ్చిమ దిశలో అస్తమించునప్పుడు తనకు అభిముఖంగా ఉంటున్న స్వామివారికి పాదాభివందనం చేసి ఆనాటి తన విద్యుక్త ధర్మం శాంతంగా నెరవేర్చానని మనవి చేసుకొని అస్తమిస్తాడని, భాస్కరుని చేత ఇలా అనుదినం చేయించి లోక కళ్యాణం ప్రసాదింపజేయి నిమిత్తంగానే లోకపితరులైన పార్వతీ పరమేశ్వరులు పూర్వ పశ్చిమాభిముఖాలుగా ఎడపెడ ముఖాలతో ఇలా ఉంటున్నారని, ఇలాంటి వైశిష్ట్యం ఈ క్షేత్రంలో తప్ప మరే శైవక్షేత్రంలో లేదని, మన భారతదేశంలోనే ఇది అపూర్వ దృశ్యమని చాలామంది చెబుతుంటారు. ఇందుకు ఉపోద్బలంగా స్వామివారి గర్భాలయ ప్రాంగణంలోని మొదటి మండపంలోని స్వామివారికి అభిముఖంగా సూర్యనారాయణ విగ్రహం ఉండటం గమనార్హమైన విషయం. అంచేత ఈ kshetram సత్యవ్రత భాస్కర క్షేత్రంగా చెప్పడానికి గల అనేక కారణాలలో ఇదొక ఐతిహ్యంగా చెబుతుంటారు. ఈ కారణం ఒకటే కాక ఆలయం యొక్క పశ్చిమ గోపురం అగస్త్యుల వారి గోపురం, తిరుమంజనం వారి గోపురం అని కూడా అంటుంటారు. క్రిందుగా సప్త సైంధవాలతోనూ సారథి అయిన అనూరునితోనూ ఉంటున్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని పక్కనే ఉన్న సూర్య పుష్కరిణి కూడా మనం చూడవచ్చు. ఈ పుష్కరిణి జలంతోనే స్వామివారి అభిషేకాదులకు, దేవాలయ కైంకర్యాదులకు ఈనాటికి కూడా ఉపయోగిస్తుంటారు. సత్యవ్రత భాస్కర క్షేత్రంగా గణనగాంచడంలో ఇది మరొక దృష్టాంతంగా చెబుతుంటారు. పై రెండు దృష్టాంతాలే కాక మరో కారణం కూడా చెబుతుంటారు స్థానికులైన పెద్దలు. తనకు మున్ముందు కలగబోవు రాహుగ్రహణ బాధ నుండి తప్పించుకొనడం కోసం అనుదినం సూర్యుడిలా చేస్తుంటాడని ఇచటివారు చెప్పడంలోని ఆంతర్యం ఇది రాహుకేతు kshetram కనుక, అంటే సత్యవ్రత భాస్కర క్షేత్రమైన శ్రీకాళహస్తిలో భాస్కరుడిలా అనుదినం ఆచరిస్తుండడం వల్ల సత్యవ్రత భాస్కర kshetram అను పేరునకు గల సార్థక్యత ఏర్పడుతుండడమే కాక ఇది రాహుకేతు kshetram అని కూడా ఇందులో నిగూఢంగా తెలుస్తూ ఉంది. దక్షిణ భారతదేశంలోని నవగ్రహ క్షేత్రాలలో ఆడుదురై సూర్యునకు, తిరుపతి చంద్రునకు, పళని కుజునకు, మధుర బుధునకు, తిరుచందారు బృహస్పతికి, శ్రీరంగం శుక్రునకు, తిరునల్లాట్రు శనైశ్చరునకు, శ్రీకాళహస్తి రాహుకేతువులకు నెలవులని ద్రావిడ పురాణాలు ముక్తకంఠంతో చెబుతున్నాయి. శ్రీకాళహస్తి రాహుకేతు క్షేత్రంగా పేర్కొనబడడం వల్ల రాహువు జ్ఞానమునకు, కేతువు మోక్షమునకు అధిపతులు కావడం వల్ల ఈ kshetram జ్ఞానదాయకము, మోక్షదాయకము అయిన ఉత్తమ kshetram అని వారి అభిప్రాయంగా తెలుస్తూ ఉంది. ఈ కారణంగానే ఆలయ ముఖద్వారం చెంత నిలబడడంతోనే మనకు కొట్టొచ్చినట్టుగా శుక సనత్కుమార పరాశరులకు జ్ఞానమార్గం బోధించిన దక్షిణామూర్తి యొక్క విగ్రహం కనబడుతుండడం ప్రబల నిదర్శనం. ఈ ఒక్క నిదర్శనమే శ్రీకాళహస్తి విజ్ఞాన kshetram అంటానికి ప్రతీక. ఈ క్షేత్రంలోని స్వర్ణముఖి నదీ తీరంలోనూ పలు స్నాన ఘట్టాలలోనూ గోపురాల మీదను వరాహ ఖడ్గ సూర్య చంద్ర ముద్రలు వందలాదిగా ఉండటం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ ముద్రలు అసంఖ్యాకంగా ఇలా ఉండడంలో ఆంతర్యం వేరు. వరాహం అజ్ఞానానికి, ఖడ్గం జ్ఞానానికి, సూర్యుడు తేజస్సుకు, చంద్రుడు శాంతికి ప్రతీకలు. అంచేత ఈ kshetram అజ్ఞానఛేదకమైనట్టిదని, తేజోవంతమైనదని, శాంతి ప్రదాయకమైనదని వాటి అంతరార్థం. ఈ క్షేత్రంలో తిన్నడు అంటే కన్నప్ప పందిని చంపి మాంసం స్వామికి నైవేద్యంగా సమర్పించాడు. అంటే అజ్ఞానం అనే పందిని జ్ఞానం అనే ఖడ్గంతో ఛేదించి పరమేశ్వరానుగ్రహ ప్రాప్తి పొందాడు అని భావం. అలాగే బ్రహ్మాది దేవతానీకం ఈ క్షేత్రంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించి తాము కోల్పోయిన తేజస్సును సముపార్జించుకొన్నారు. ఇది సూర్యముద్రకు అంటే తేజస్సుకు చిహ్నం. వశిష్ఠాది మహర్షులు ఈ క్షేత్రంలో పరమేశ్వరానుగ్రహంతో శాంతిప్రదులయ్యారు. ఇది చంద్ర ముద్రలకు గుర్తు. భక్తశిఖామణి తిన్నడు పంది మాంసం, అందులోనూ ఉచ్ఛిష్టమైన మాంసం పెట్టాడు. నిజంగా ఉచ్ఛిష్టమైన మాంసం అది. అందువల్లనే ఇది ఉచ్ఛిష్ట క్షేత్రంగా భాసింది. అంటే సదాచార సంపన్నమైన మహాక్షేత్రం శ్రీకాళహస్తి అని నిగూఢార్థం.
ఇలా ఈ క్షేత్రనామధేయాలు ఒకదానితో మరొకటి ముడిపడి ఉంటుంది. ఈ నామధేయాలన్నింటినీ నిశితంగా పరిశీలించాలి మనం. ఇవన్నీ కూడా ఈ క్షేత్రంలో అర్చన రూపంలో ఉంటున్న శతనామాబ్జ మాలికలో చోటు చేసుకున్నవే అనే విషయం మాత్రం మనం విస్మరింపరాదు. మహోన్నతంగా, సుప్రసిద్ధంగా, అకృత్రిమమైన శివలింగంతో ఉన్న క్షేత్రంలో పరమేశ్వరుడు పాదమాత్ర సాన్నిధ్యం చేస్తాడు. అలాగే పై లక్షణాలతో ఉంటూ బ్రహ్మేంద్రాది దేవతానీకం చేత పూజింపబడ్డ శివలింగం గల క్షేత్రంలో సదాశివుడు ద్విపాద సాన్నిధ్యం చేస్తాడు. పుణ్యదాయకాలైన పర్వతాలలో పుట్టి అత్యుత్తమ పుణ్యవంతాలైన నదీమతల్లులతో ఒప్పారుతూ ఇరువైపుల్లోనూ శైవ వైష్ణవ దేవాలయాలతో విరాజిల్లుతూ ఉత్పత్తి స్థానం మొదలు సంగమ స్థానం వరకు ఒకే పేరుతో ప్రవహిస్తున్న నదీమ తల్లి కూడా ఉన్న క్షేత్రంలో శివుడు త్రిపాద సాన్నిధ్యం చేస్తాడు. వీటితో పాటు సర్వలోక ప్రసిద్ధంగా, సమస్త దేవ ఋష్యాది వందితంగా, సకల పుణ్యతీర్థ సముదాయంగా, నానావిధ గైరికాది ధాతురంజితంగా చిద్గుహతో ప్రకాశిస్తూ కేవల దర్శన స్మరణాదులతోనే పాప సంహారం చేయు సామర్థ్యం గల పర్వతరాజం కూడా ఉన్నటువంటి క్షేత్రంలో పరమేశ్వరుడు సంపూర్ణ సాన్నిధ్యం చేస్తాడు అని స్థల పురాణం నిర్దేశిస్తూ ఉంది. కనుక పైన చెప్పబడ్డ నాలుగు లక్షణాలు ఈ క్షేత్రంలో ఉండడం వల్ల ఈ క్షేత్రంలో పరమశివుడు సంపూర్ణ సాన్నిధ్యం చేశాడు. పరమేశ్వరుని సంపూర్ణ సాన్నిధ్య స్థానం సత్యవ్రత భాస్కర క్షేత్రంగా ఆ స్థల పురాణమే నిర్దేశిస్తుండడం వల్ల శ్రీకాళహస్తి క్షేత్రం సత్యవ్రత భాస్కర క్షేత్రంగా లోక విశ్రుతమైంది. ఈ kshetram కృతయుగంలో విరించినపురం బ్రహ్మపురంగా, త్రేతాయుగంలో విష్ణుపురంగా, ద్వాపరయుగంలో నారదపురంగా, కలియుగంలో వరగుణపురంగా, ఈనాడు శ్రీకాళహస్తిగా ఆవాంతర నామంతో విరాజిల్లుతూ ఉంది. ఈ క్షేత్రంలో యుగ యుగాలుగా బ్రహ్మదేవుడు, మహావిష్ణువు ఆదిగా గల దేవతలు, యక్ష కిన్నర కింపురుషాది దేవతా జాతుల వారు, పుణ్యవంతులైన మహర్షులు, పలు విధాలైన జీవరాశులు పరమేశ్వరాధన చేసి వాంఛితార్థ ప్రదులయ్యారని స్థల పురాణం చెబుతూ ఉంది. ఈ క్షేత్రంలోని శివలింగం స్వయంభువలింగం. పూర్వకల్పంలో ప్రప్రథమంగా వాయుదేవుని చేత పూజింపబడి వాయుమయమైన అనంత గుణోజ్వలంగా సర్వార్థప్రదంగా కర్పూర గౌరవర్ణ సంశోభితంగా రుద్రాక్షాకారంతో శ్రీకాళహస్తి, శ్రీ చలది, కాల సర్పము, హస్తి ఏనుగు, చిహ్నితంగా నెలకొని ఉన్న ఈ లింగం గూర్చి స్వర్ణవర్ణం కృతే త్రేతాయుగే రౌస్య సమప్రభం ద్వాపరే లోహ సదృశం కలై ప్రస్తర సన్నిభం అని స్థల పురాణంలో వర్ణింపబడడం వల్ల ఈ క్షేత్ర నామధేయాలు యుగానుసారంగా ఎలా మారుతూ వచ్చాయో అలాగే లింగం యొక్క వర్ణం కూడా కృతయుగంలో స్వర్ణవర్ణంగాను, త్రేతాయుగంలో రజిత సన్నిభవర్ణంగాను, ద్వాపరంలో లోహవర్ణంగాను, కలియుగంలో శిలా సన్నిభ వర్ణంగాను మారుతూ వస్తున్నట్లు తెలుస్తుంది.